Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు చాలా ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వచ్చేసేసి latest నిమలు కంచి పట్టు శారీస్ అండి. హెవీ బార్డర్తో వస్తున్నాయి, చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ఇప్పుడైతే కనుక ఫంక్షన్ కానీ ఏమన్నా పార్టీ వేర్స్కి, అలాగే స్పెషల్గా ఇప్పుడు పండగలు వస్తున్నాయి కాబట్టి దసరా ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఫంక్షన్స్కి, పార్టీ వేర్కి, ఫెస్టివల్స్కి మంచి యూస్ఫుల్గా ఉంటాయి కంచి పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడాను. బోర్డర్ కూడా చక్కగా హెవీగా ఉంటుంది. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, రిచ్ పల్లో ఉంటుంది, ఫుల్ జరీ వీవింగ్తో ఉంటుందండి. ఇవి కూడాను చివరి అంచు దాకా కూడా ఫుల్ జరీ వీవింగ్తో వస్తాయి. ప్రతి ఒక్కళ్ళు కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే ఇది క్వాలిటీ చాలా బాగుంటుంది. త్వరగా అయిపోతున్నాయండి శారీస్ అయితే కనుక తెప్పిస్తున్నాను, అయిపోతున్నాయి. చాలా చాలా బాగుందండి కలెక్షన్ అయితే కనుక, ఫుల్ షైనింగ్తో ఉంటాయి. అలాగే వీటి కాస్ట్ ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. అలాగే మీకైతే కనుక ప్రతి ఒక్కళ్ళు అదే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోనండి. ఎందుకంటే నేను డైలీ 2 వీడియోస్ అనేది చేయటం జరుగుతుంది యూట్యూబ్లో అయితే కనుక. ఈ 2 వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోనండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే డైలీ 2 వీడియోస్ అనేది కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చూసారు కదా, గ్రీను, మెరూను, పింకు, అలాగే మెహందీ గ్రీను, కలర్స్ అన్నీ బాగున్నాయండి. ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడుతుంది. Thanks for watching friends. In the next video.